Hi friends, welcome to Ramappa dairy farm channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకల చెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం లేదా మదనపల్లి దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, ఏడు ఆవులు ఉన్నాయి, ఆరు నింపులు, ఒకటి పాలావు. ఎవరికైనా కావాలంటే చూడండి, దాని మిల్క్ కెపాసిటీ, దాని పళ్ళు చెప్తాను. అరవై నుంచి లక్ష వరకు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది మంచి టాప్ బ్రీడు, రెండు పళ్ళు, సెకండ్ లాక్టేషను. చూడండి, షోకమ్ము, మంచి బ్రీడు, రెండు పళ్ళు, సెకండ్ లాక్టేషను, మంచి అడ్డర్ క్వాలిటీ ఉంది, సూపర్ ఉంది క్వాలిటీ అడ్డరు. హే, ఇంకా పది రోజులు టైం ఉంది, పదిహేను రోజులు టైం ఉంది. తొలసూరికే పది పది పిండింది. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్టేషన్, రెండు పళ్ళ మీద ఉంది, రెండు పళ్ళు నాలుగు పళ్ళ మీద ఉంది. చూడండి, అడ్డర్ క్వాలిటీ అంతా, వరుస గ్యాప్లు అంతా బాగా పడినాయి. హే, రెండు పళ్ళు, సెకండ్ లాక్టేషన్, ఇరవై లీటర్ల కెపాసిటీ రోజుకి. చూడండి, ఇది నాలుగు పళ్ళు, ఇది సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు. చూడండి, తొలసూరు తొమ్మిది తొమ్మిది వచ్చింది. అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. హే, చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. పోలిస్టన్ బ్రీడు. ఇంకా పది రోజులు టైం ఉంది. ఈసారి పది పది వస్తుంది పక్కా టైంకి. శోకమ్ము, నాలుగు పళ్ళు, మంచి అడ్డర్ క్వాలిటీ ఉంది లైన్. హే, ఇది చూడండి, ఇది నాలుగు పళ్ళు, రెండో ఈత. చూసుకోవచ్చు మీరు. ఈ తొలసూరికి ఎనిమిది ఎనిమిది పిండింది. ఇది ట్వంటీ డేస్ టైం ఉంది. ఇది అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు చూసుకోవచ్చు గ్యాప్ లూజ్ అంతా పొదుగు బాగుంది. ఈ తొలసూరికి ఎనిమిది ఎనిమిది పిండింది. మంచి ఇంగ్లీష్ బ్రీడు, నాలుగు పళ్ళు, సెకండ్ లాక్టేషను. హే, ఇది ఆరు పళ్ళు, ఇది సెకండ్ లాక్టేషను. ఇది తొమ్మిది తొమ్మిది పక్కా పిండింది టైంకి. ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా, మూడు జాతుల మిక్సింగ్, ఎరుపు తెలుపు. ఇది శోకమ్ము హెచ్ఎఫ్, రెండు పళ్ళు, ఇది వన్ మంత్ టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది రెండు పళ్ళు, ఇది రెండు పళ్ళు, తొలసూరు తరపు. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది, పది ఇరవై రోజులు టైం ఉంది. మంచి బ్రీడు, తినేది తాగేది బాగుంది. చూసుకోవచ్చు, భలే సాకాటం ఉంది, మంచి సాకాటము. ఇది చూసుకోవచ్చు, ఇది రోజుకి పది పది లీటర్లు, టైంకి ఐదు. చూసుకోవచ్చు, రెండు పుట్ట పాలు చూసి ఎత్తుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది ఈయన వారం అయిందండి, ఐదైదు వస్తుంది ప్రజెంట్. ఇంకా ఒళ్ళు ఆరల్లా. చూసుకోవచ్చు, పైదూడ చూసుకోవచ్చు, పైదూడ మంచి బ్రీడ్ ఉంది దూడ. ప్రజెంట్ ఐదైదు ఉంది. చూడండి, ఎవరికైనా కావాలంటే ప్రస్తుతానికి ఏడావులు ఉన్నాయి. దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి.